తర్వాత ఐదు వందల ఏళ్ళకి వచ్చాడు, తర్వాత నూట ఇరవై ఏళ్ళకి వచ్చాడు, ఇప్పుడు డెబ్బై లేదా ఎనభైకి వచ్చేసాడు. మానవుడి యొక్క ఆయుష్కాలం తగ్గుతూ వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఘోరమైన విషయం ఏంటో తెలుసా? పాపం చేసిన మానవుడు వెళ్ళే స్థలం నిత్య నరకం, యమకింకర్లు ఉండే యమలోకం, అగ్ని ఆరని పురుగు చావని స్థలం. దేవుడు మానవుడు పాపం చేస్తే దూరంగా తరిమేశాడు, కానీ దేవుని ఆత్మ మానవుణ్ణి వెంబడిస్తూనే ఉంది. కారణం, దేవుడు ప్రేమస్వరూపి. తన పోలిక సృష్టించబడిన మానవుడు నిత్య నరకాగ్నికి వెళ్తుంటే చూడలేని దేవుడు మానవుణ్ణి ఎలాగైనా పాపం నుంచి విడిపించాలని బలులు అర్పించమని చెబితే ఆ బలుల్లో కూడా మానవుడి యొక్క మోసకరమైన హృదయం కనబడింది. ఇక దేవుడు ఆలోచించాడు, మానవుడి పాపానికి పరిహారం పరిశుద్ధ రక్తం మాత్రమే అని దేవుడికి తెలుసు. గ్రంథాలు చెబుతున్నాయి, అనేక శాస్త్రాలు చెబుతున్నాయి. మానవ పాప పరిహారార్థం రక్తం చిందించబడాలి, తద్రక్తం, ఆ రక్తం పరమాత్ముని రక్తమై ఉండాలి. దేవుడు తన యొక్క టెలిస్కోపిక్ ఐస్తో ప్రతి మానవుడి యొక్క రక్తాన్ని పరిశీలించి చూశాడు. దేవుడు, దేవతలు, సన్యాసులు, సాధువులు, మహానుభావులు, మహాపురుషులు పూజలు అందుకుంటున్న వారందరి రక్తపు నమూనాలు పరిశీలించగా ప్రతి ఒక్కరి రక్తంలో ఏదో ఒక పాపం, ఏదో ఒక పాపం, పాపం లేని రక్తము భూమి మీద ఎవరిలో లేదని గమనించిన దేవుడు తానే నరావతారిగా భూమికి దిగి రావాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచుకుందాం. తానే నరావతారిగా భూమికి దిగి రావాల్సి వచ్చింది. ఆ నరావతారే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన మీద ఎంత ప్రేమ అంటే, నువ్వు దిగి రాకపోతే ఏమవుతుంది ప్రభువా? నువ్వు నరకానికి వెళ్తావురా. నిన్ను నరకాగ్ని నుంచి తప్పించాలని, నీ పాపం వల్ల సమాధానం ఉండదు, పాపం వల్ల వేదన కలుగుతుంది. నిన్ను వేదన నుంచి తప్పించాలని, నీకు సమాధానం ఇవ్వాలని, నిన్ను నరకం నుంచి తప్పించాలని నీ కొరకు పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చాను, నీకు నిత్య జీవం ఇవ్వటానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్య నరకాగ్నికి వెళ్ళాల్సిన మానవుణ్ణి నిత్య రాజ్యానికి చేర్చుట కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీదకు అరుదించాడు. మన మీద ఆయనకు అంత ప్రేమ. భూమి మీదకి అరుదించిన యేసు శాపగ్రస్తమైన సిలువను మోశాడు. మనం అపరాధాల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన మన కొరకు మరణించాడు. రోమా ఐదు ఎనిమిది ప్రకారం మనం భక్తిహీనులమై ఉండగానే మనల్ని నీతిమంతులుగా చేయటం కొరకు యేసు మరణించాడు.
పాపికి రావాల్సిన దేవుని యొక్క శిక్షను యేసుక్రీస్తు తప్పించాడు. ఈ రోజున ఇక్కడున్న మనమందరూ కూడా శిక్షార్హులు, దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులం. కానీ యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టి మన కొరకు సిలువలో మరణించి మన శాపాన్నంతా ఆయన కొట్టివేశాడు. మన పాప మూటను తన మీద వేసుకొని లోక పాపాలు మోసుకున్న దేవుని గొర్రె పిల్లగా గొల్గతాకు పయనించి గొల్గతాలో అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. మీరు నేను ఎవరము ఎవరైనా ఆయన రక్తం చిందించాడు తెలుసా? మనం ఆయన కన్న బిడ్డలమని. ఇక్కడ చర్చిలో కూర్చున్న మీ కొరకైనా కాదు, మానవాళి అంతటి కొరకు రక్తం చిందించాడు. కానీ ఆ రక్తాన్ని మీరు నమ్మారు, ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు విశ్వసించారు, కనుక ఇక్కడ కూర్చున్నారు. విశ్వసించని వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఏం చేయాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టినరోజును జరుపుకొని కొత్త బట్టలు కొనుక్కొని స్టార్లు పెట్టి లైట్లు వేసుకోవడం మాత్రమే కాదు, యేసుక్రీస్తు నమ్ముకున్న మన జీవితాలు నిత్యము వెలుగుతూ ఉండాలి, అనేకుల్ని వెలిగించగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీపాన్ని కుంచం కింద మంచం కింద పెట్టొద్దు, మీ దీపాన్ని వెలుగుచుండనియ్యండి అన్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మీరు మీరందరూ ఇంచుమించుగా లేదా మీలో కొద్దిమంది అయినా ప్రభువుకు సాక్షులుగా బతకగలిగితే, మీ మాట, మీ నడక, మీ ప్రవర్తన యేసుక్రీస్తుని చూపించగలిగేదిగా ఉంటే కొందరినైనా మీరు వెలిగించగలుగుతారు. అప్పుడు ఎవరు సంతోషిస్తారో తెలుసా? పరలోకమందున్న దేవుడు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మన క్రిస్మస్ మీరు కొందరిని మీ సాక్ష్యం ద్వారా ప్రభు కొరకు పట్టగలిగితే, మందిరానికి తీసుకురాగలిగితే పరలోకమందున్న ప్రభువుకి ఆ రోజే క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువుని ఆనందపరిచే క్రైస్తవులుగా మనం ఉన్నామా? ప్రతిరోజు ప్రభువుని సిలువ వేసే క్రైస్తవులుగా ఉన్నామా? ఒక ప్రశ్న. కానీ మెజారిటీ ఆఫ్ the క్రైస్తవులమైన మనం ప్రభువుని సిలువ వేసే తోమా లాంటి వాళ్ళగానే ఉన్నాం. నీ గాయాల్లో వేలు పెట్టి చూస్తాను, చూస్తే కానీ నమ్మనన్నాడు తోమా. ఆయన కనీసం గాయంలో వేలు పెట్టల. కానీ మన మనమైతే ప్రతిరోజు మన మాటల వల్ల, మన ప్రవర్తన వల్ల, మన మన యొక్క నడవడిక వల్ల ప్రభువుని గాయప